ఒక్కోసారి కొన్ని మాటలు చాలా అర్థాలని, చాలా ప్రశ్నలకు సమాధానాలను ఇస్తాయి. అలాంటిదేంటంటే, ఒకసారి <clears throat> బౌద్ధ సన్యాసులు కొంతమంది ఒక చోటు నుంచి ఇంకో చోటికి నడిచి వెళ్తున్నారు. మధ్యలో ఒక ఏరు లాంటి, ఒక నది లాంటిది అడ్డొచ్చింది. దాన్ని క్రాస్ చేయాలి. చాలాసేపటి నుంచి ఆ నదిని, చిన్న నదిని క్రాస్ చేయడానికి ఒక యువతి అక్కడ ఎవరి కోసమైనా తనకు హెల్ప్ చేస్తారేమోనని వెయిట్ చేస్తుంది. అయితే అదే సమయంలో ఈ బౌద్ధ మతస్థులు కూడా రావడంతో వాళ్ళని హెల్ప్ అడిగింది. బౌద్ధ మతస్థులు సన్యాసులు, మేము బౌద్ధ సన్యాసులము, స్త్రీని స్పర్శించకూడదు, కాబట్టి మీరు మునిగిపోతుంటే మేము చేయి పట్టుకొని పైకి లేపాల్సి వస్తుంది, మేము మీకు సహాయం చేయలేమని చెప్పేసి వాళ్ళు తప్పుకున్నారు. అయితే గురువు సరేనమ్మా నేను దాటిస్తాను నదిని అని చెప్పాడు. ఇక నది దాటుతున్నప్పుడు ఒకసారి ఆమె మునిగిపోతూ ఉంటే, ఆ మునిగిపోయినప్పుడు ఆమెను పైకెత్తుకొని అటువైపు నది పైన నది ఒడ్డున దించేసి ఇక వీళ్ళు బయలుదేరుతున్నారు. బౌద్ధ సన్యాసులకు డౌట్లు వస్తున్నాయి. అరే, మన గురువుగారు స్త్రీలకు దూరంగా ఉండాలి, స్త్రీలను మనం స్పర్శించకూడదు అని చెప్తూ ఉంటారు కదా, ఇప్పుడేంటి ఆయనే స్త్రీలని స్పర్శించాడని చెప్పేసి వాళ్ళలో ఒక అనుమానం వస్తుంది. వాళ్ళు ధైర్యం చేసి అడగలేకపోతున్నారు. ఒక రోజు గడిచింది, 2 రోజులు గడిచింది, 3 రోజులు గడిచింది. ఇక చివరికి నాలుగవ రోజు ఆయన కొంచెం గురువుగారు ఆనందంగా ఉన్నటువంటి సమయంలో అడిగేశారు. గురువుగారు, మేము స్త్రీని స్పర్శించకూడదు కదా, మనం బౌద్ధ సన్యాసులము, సో మీరేంటి ఆ స్త్రీని మరీ ఏకంగా ఎత్తుకునే వచ్చారు అంటే, అప్పుడు గురువు చెప్పినటువంటి ఒక వాక్యం ఏంటంటే, అరే శిష్యులారా, నేను ఆమెను దించేసి 3 రోజులైంది, మీరింకా ఎందుకు మోస్తున్నారు అని అడిగాడు. అంటే ఈ సమాధానానికి ఒక్కసారిగా వాళ్ళ నోళ్ళు మూతపడ్డాయి. అలాగా కొన్ని ప్రశ్నలకు, కొన్ని అనుమానాలకు, కొన్ని మాటలకు ఒక్కొక్కసారి ఒక్కటే సమాధానం ఉంటుంది.